Welcome back to SDP cooking channel. ఈరోజు మనం ఒక సింపుల్ అండ్ హెల్తీ రెసిపీ గంగవాయిల కూర పప్పు ఎలా చేసుకోవాలో చూద్దాము. దీనికి కావాల్సిన ప్రాసెస్ చూద్దాం. గంగవాయిల ఆకుని ఇలా చిన్న చిన్నగా మంచిగా కట్ చేసుకొని పక్కకు పెట్టుకున్నాను. అలానే పప్పుని ఉడికించుకొని పక్కకి పెట్టుకున్నాను. పప్పు చేయడానికి సరిపడా ఆయిల్ని యాడ్ చేసుకొని ఇందులోకి ఆవాలు, జీలకర్ర యాడ్ చేసుకోవాలి. ఇవి ఇలా ఫ్రై అయ్యేటప్పుడు ఇందులోకి వెల్లుల్లి పొట్టు తీసుకొని వేసుకుంటున్నాను. ఈ వెల్లుల్లిని మరీ ఎక్కువగా ఫ్రై చేసుకోకూడదు. మరీ ఎక్కువగా ఫ్రై అయితే చేదొస్తుంది. ఇలా లైట్గా కలర్ చేంజ్ అయిన తర్వాత 2 ఎండుమిర్చిని ఇలా తుంచుకొని వేసుకుంటున్నాను. ఇవి ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆనియను, అలానే పొడుగ్గా చిలుకల్లా చేసుకున్న పచ్చిమిర్చి, ఇవి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుందాము. ఇవి ఇలా ఫ్రై అయ్యేటప్పుడే ఇందులోకి కొంచెం సాల్ట్ని కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఆనియన్ ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక టమాటాని కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఈ టమాటాని కొంచెం సాఫ్ట్ అవనిద్దాము. ఇలా టమాటా కొంచెం సాఫ్ట్ అయిన తర్వాత ఇందులోకి కొంచెం చింతపండు పులుపుని యాడ్ చేసుకుంటున్నాను. ఇందులోకే కొంచెం పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి వేసుకొని మొత్తాన్ని ఒకసారి కలుపుకొని ఒక 2-3 మినిట్స్ ఉడకనిద్దాము.
ఇది ఇలా ఉడికేటప్పుడు ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న గంగవల్లి ఆకుని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని మూత పెట్టకుండా ఒక 2-3 మినిట్స్ కలుపుకోవాలి. ఈ ఆకుకూర అనేది తొందరగా సాఫ్ట్ అయిపోతుంది. ఇలా ఆకుకూర సాఫ్ట్ అయిపోయిన తర్వాత మనం ఉడికించి పక్కకు పెట్టుకున్న పప్పుని యాడ్ చేసుకోవాలి. ఈ మొత్తాన్ని ఒకసారి కలుపుకొని 2-3 మినిట్స్ ఉడకనిచ్చి స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. చూసారు కదా, పప్పు అనేది మంచిగా ఉడికిపోయింది. ఇది మనం మరీ దగ్గర పడేంత వరకు ఉంచేసుకోకూడదు, చల్లగా అయ్యేసరికి గట్టిగా అవుతుంది. కాబట్టి ఇలా కొంచెం లూజ్గానే ఉంచుకొని మనం స్టవ్ ఆఫ్ చేసుకుంటే కొంచెం దగ్గరగా అయినా మంచిగా ఉంటుంది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవచ్చు. అంతేనండి, టేస్టీ అండ్ హెల్దీ రెసిపీ గంగవాయిల కూర పప్పు అనేది రెడీ అయింది కదా. రెసిపీ మీకు కూడా నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. అలానే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.